ఇలా ప్రతి విషయంలో లేఖనమేమి చెప్పుచున్నదన్న స్పష్టత మనకు ఉండాలి బిడ్డలారా. నేను చెప్పిన ఎంతమందికి అర్థమైనదో ఏమో. బాబేల్లో ఉండకూడదు మనం బాబేల్లో ఉండకూడదు, స్పష్టత ఉండాలి మనకి. అరబందరం, అయోమయం, గందరగోళంలో ఉండకూడదు. ఏ పని చేసినా క్లారిటీ ఉండాలి, అది విషయం. శత్రువు ఎవరు మనకి? ఏమని టార్గెట్ చేయాలి? వాడు మనల్ని యుక్తితో దెబ్బ కొడుతున్నాడు. మనకి శక్తి ఉంది, దాంతోపాటు వివేచన కూడా కావాలి. ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటినీ వివేచించును కానీ అతడు ఎవని చేతనైనను వివేచించబడడు. సేవకుడా, నీ సేవ వృద్ధి అవ్వాలి. లేఖనం ఏం చెప్పింది? నన్ను అడుగుము, నన్ను అడుగుము అన్నాడా? రోడ్ల మీద తిరుగుము అన్నాడా? ఏమన్నా నన్ను అడుగుము, అడిగిన తర్వాత తిరుగుమని ఆయన చెబుతాడు ఎప్పుడు తిరగాలో. అడుగుము అన్నమాట పక్కన పెట్టి ఊళ్ళో తిరుగుము అన్నమాట తీసుకొని తిరుగుతా ఉన్నాను. ఏం ఫాయిదా? తిరుగుమని ఆయనే చెబుతాడు, ఎప్పుడు తిరగాలో ఆయన చెబుతాడు. ముందు అడగాలి. నన్ను అడుగుము, జనములను నీకు స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు నీకు సొత్తుగా అనుగ్రహిస్తాను అన్నాడు. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరము. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది ఎగునట్లు నేను, ఎన్నిక లేని వాడు బలమైన జనమగినట్లు నేను. ఇవన్నీ ఎవరు చేస్తారు? మరి మనల్ని ఏం చేయమన్నాడు? ప్రార్థించు అండ్ ఆయన చెప్పిన క్రమమును అనుసరించి ప్రకటించు. అది వెర్రి పనిగా తమ్ముడు. దేవుని పాదాల సన్నిధిని దుఃఖాక్రాంతులమై మోకాళ్ళుని మొర్రపెట్టి దేవునికి మనవులు తెలియజేయుట వెర్రి పని కాదు. అది ఒక విస్ఫోటనానికి దారితీసిద్ది, విస్ఫోటనానికి దారితీసిద్ది తమ్ముడు. అది సోది పని కాదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ప్రతి విషయంలో అలా స్పష్టత కలిగి ఉండాలి. దీని గురించి లేఖనం ఏం చెప్పింది, నేనేం చేయాలి, ఇలా బోలెడన్ని విషయాలు ఉన్నాయి. నేను కూడా నేను చేసే పరిచర్యలో ఆ క్లారిటీ మిస్ అవ్వకూడదని తిప్పలు పడుతున్నా. ఏది చేసినా ఇది ఎంతవరకు సమంజసం, ఎంతవరకు లేఖనానుసారం, దీని విషయంలో దేవుడు ఏం చెప్తున్నాడు. నేను చేయను. సహోదరుల మీద భూతద్దాలు వేసి ఎవడేం చేస్తున్నాడు, ఎవరి అయినా సరే లోపాలు నాకు కనబడ్డా ఆ లోపాలను బయటేసి చెప్పటం వల్ల ఒరిగే ప్రయోజనం ఏముంది? అవతలి దైవజనుడు సాక్ష్యం పోగొట్టుకోవటం తప్ప అవసరం లేదులే, నాకు ఆ పని కాదు కదా, నా సహోదరుడు సరి చేసుకుంటాడు. సాధ్యమైతే పర్సనల్గా చెప్తాను దొరికితే, లేకపోతే ప్రార్థన చేస్తా, నా తండ్రి దిద్దుబాటు చేస్తాడు.
పాపం ఆశ కలిగే సేవకు వచ్చాడు కానీ తేడా పడాలని రాలేదు కదా. ఆశ కలిగి వచ్చాడు, ఆత్మీయతతోనే వచ్చాడు, తేడా పడ్డాడు, దిద్దుకుంటాడు. అయితే ప్రార్థన చేస్తాను. నలుగురిలో ఆరడి పరచడం వల్ల దేవుని నామానికి దూషణ అవమానం తప్ప నాకు ఒరిగేది ఏంది? అనవసరంగా నేను నా నోటిని పాడు చేసుకోవటం ఛీ, నాకెందుకు? ఎప్పుడన్నా చెప్పానా వాళ్ళు అలా వీళ్ళు ఇలా వీళ్ళు అలా వాళ్ళ అలా? నన్ను టచ్ చేసిన వాళ్ళకి వివరణ ఇచ్చా అంతే. అంత ఖాళీ మనకాడ ఏడిసింది, లోకుల పంచాంగాలను చూసే ఖాళీ మనకాడ ఏడిసింది. ఎవరైనా మనకు కనపడ్డా కూడా స్తోత్రం ప్రభా, తెలియక తేడా పడ్డారు సరిదిద్దునాయనని ప్రార్థన చేసుకుని వెళ్ళిపోతాం. కొంతమంది పని కట్టుకొని చేసే కూసేగాడిద వచ్చి మేసేగాడిదని చెడగొట్టిందని కొన్ని కూసే గాడిదలు ఉన్నాయి. ఆ గాడిదలకి మరి తప్పదు, బెత్తం వాడాల్సిందే. చేసే పనిని పాడు చేసే అర్భకులు తయారైతే వాళ్ళకి తగిన విధంగా బుద్ధి చెప్పుకుంటూ మళ్ళీ పని చేసుకుంటూ సాగిపోతాం. వాడికి తెలియదు, ఒకటి చెబితే సోదరులు ఉన్నారు ఆ మూర్ఖులు. ఈ మూర్ఖుని వీపునకు కాబట్టి బెత్తం లాంటి కోటింగ్ ఇచ్చుకుంటే దాటి ముందుకు వెళ్ళిపోతా ఉన్నా. అది అందులో కూడా క్లారిటీ ఉంది, ఎవడికి ఇవ్వాలో వాడికే ఇస్తాం కోటింగ్. ఏం చేసినా సరే క్లారిటీ ఉంటుంది. ప్రసంగం చేసాం, ఏంటి, ఏం మొదలెత్తాం, ఏం చెబుతున్నాం, ఏం అర్థమైంది, దీన్ని అంతటి విన్న తర్వాత బిడ్డలకు వచ్చిన శేషం ఏంటి? ఓ పరిచర్య చేసాం, కూటాలు పెట్టాం, పెడితే ఏంటి దానివల్ల ప్రయోజనం ఏంటి? కొన్ని ఆత్మలు బలపడ్డాయి, కొన్ని ఆత్మలు రక్షించబడ్డాయి, ప్రభునామానికి మహిమ వచ్చింది. అన్యజనులకు స్పష్టముగా యేసే రక్షకుడు, యేసు తప్ప మోక్ష మార్గం లేదని సువార్త ప్రకటింపబడింది. క్లారిటీ. ఏ గ్రంథం తీసుకున్నా, ఏ సాహిత్యం తీసుకున్నా స్పష్టంగా అందులోని విషయాలను ఉటంకించి ప్రభుని వారికి తెలియజేశాం. ఇది చాలా కీలకమైన విషయం. గుడ్డెద్దుపై చేలో పడ్డట్టు ఏం చేస్తున్నావు, ఎటు పోతున్నావో, ఇలా ఉండకూడదు. అరబందర మాలోకల్లాగా మనం విశ్వసించే విషయంలో స్పష్టత ఉండాలి. దేవుణ్ణి నేను ఎరుగుదును కాస్త కూస్తో, ఆయన శక్తిని ఎరుగుదును, ఆయన జ్ఞానము నెరుగుదును, ఆయన ప్రేమ నెరుగుదును. నేను భయపడను. భయపడితే ఇక నేనేదో గుడ్డితనంలో ఉన్నట్టే. నేను ఎందుకు భయపడాలి? నేను ఎందుకు కలవరపడాలి? నా దేవుని శక్తి ఎరగకనా? నా దేవుడు తిక్కలోడైతే నేను భయపడాలా? నా దేవుడు జ్ఞానం లేనోడైతే భయపడాలా? నా దేవుడు శక్తిహీనుడైతే భయపడాలా? నా దేవుడు నాకు వాగ్దానములు చెయ్యని వాడైతే భయపడాలా? నా దేవుడు లేనివాడని భయపడాలా? నా దేవుడు ఉన్నవాడైనప్పుడు, శక్తివంతుడైనప్పుడు, జ్ఞానవంతుడైనప్పుడు, ప్రాణం కంటే ఎక్కువగా నన్ను ప్రేమించేవాడని ఎరిగినప్పుడు నేను ఎలా భయపడాలి? తెలుసా ఇంతకు అసలు ఆయన స్పష్టంగా తెలుసా నీకు? తెలియదా? తెలియకపోతే తెలుసుకో.
స్పష్టంగా తెలుసుకో, గ్రంథం చదివి తెలుసుకో, మోకాళ్ళుని ప్రార్థన చేసి దేవా నిన్ను గూర్చి నాకు స్పష్టపరచమని అడిగి, నీ మార్గములను నాకు తేటగా కనపరచమని అడిగి తెలుసుకో. అస్పష్టంగా ఉండవాకు. దేవుడేం తప్పు పట్టడు. నేను ఆయన దొరికితే ఆయనను పట్టి ఆయన చేతి రంధ్రములలో నా వేళ్ళుంచి ఆయన ప్రక్క డొక్కలో నా చెయ్యి ఉంచి నేను చూసి అప్పుడు నమ్ముతా అన్నాడు. యేసయ్య కోపడలేదు చూసావా? కోపడ్డాడా? తోమా తోమా ఇట్రా కొడితే మొహం అన్నాడా? అన్నాడా? ఏమన్నాడు మరి? ఎంత సాఫ్ట్గా మాట్లాడాడో చూడు. ఏమండి, నీ మార్గములను నాకు స్పష్టపరచుమయ్యా అంటే కోపడ్డండి. గిద్యోను సూచన అడిగాడు 1కి 2 సార్లు, చూపించాడా లేదా? మోషే సూచన చూపించాడా లేదా? తోమా అడిగాడు, చూపించాడా లేదా? అలాంటోడండి మన దేవుడు. నువ్వు ఎంత స్పష్టంగా తెలుసుకుంటావు అంత బాగా విశ్వసించగలుగుతావు. అందుకు తెలుసుకోమంటున్నాను నేను. చదివి తెలుసుకో, గ్రంథాన్ని ధ్యానించి తెలుసుకో, ఆయన శక్తివంతమైన కార్యాలు చదివి చదివి తెలుసుకో. అంతేకాదు దేవుణ్ణి అడిగి కూడా తెలుసుకో. నాకు ఇంకా ఇక్కడ గ్రంథంలోనే కాదు, క్రియాత్మకంగా కూడా నీ కార్యాలు చూడాలి తండ్రి. ఏం నన్ను శోధిస్తున్నావా అనడు. గిద్యోను అనలేదే, మోషేను అనలేదే, తోమాను అనలేదే. కాకపోతే నేను చూసి నమ్ముతానన్నావు, నీకు చూపించాను, చూడక నమ్మిన వారు మరి ధన్యులు అన్నాడు. ఆ ఒక్క మాట అన్నాడు.